కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా బయలుదేరుతా ఉన్నాము. మేము జీవితంలో వైఎస్ రాజశేఖర రెడ్డికి వేసిన ఓటు తర్వాత ఇంతవరకు ఈ వేలు పైన ఇంకు పడలేదు. మా జీవితంలో కాంగ్రెస్ అంటే మాకు చాలా ఇష్టం.
ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు.
నేను ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఈరోజు palamaner నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలపడతా ఉందంటే అది ఒకే ఒక కారణం, శివశంకరన్న గారు.
ముద్దు బిడ్డరా palamaner తన అడ్డరా, మాటలతో అనుబంధాలు మూలాలను గుర్తుకు చేసరా. రాజన్న బిడ్డ మన షర్మిలమ్మ సైనికుడై పోరుకు దూకెరా. ఏ నాయకుడంటే తానే ప్రతి పల్లె అన్న కాందానే. palamaner పెద్దన్నై కదిలే మన కోసం శంకరన్నే. హే సేవే తన అలవాటు, తన చేయి గుర్తుకే ఓటు, నడిచొచ్చే దమ్ము ధైర్యం మన శంకరన్నే భవితవ్యం. ఓయ్ మూడు రంగుల జెండాతో ముందుకొచ్చరో సింగంలా అన్నంటే పలికే శంకరుడు.
ఈసారి palamaner నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే ఒకే నినాదం, ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటా సౌభాగ్యం.
ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే అభివృద్ధికి మనకి మధ్యలో ఉండే వెయ్యి రూపాయల నోటు, రెండు వేల రూపాయల నోటు, ముందు అక్కడుండే బిర్యానీ ప్యాకెట్లు తప్పితే ఇంకేమీ అడ్డులేదు. ఈ నోటు బిర్యానీ ఒక ముందు ప్యాకెట్ ఎన్ని రోజులు వస్తుంది? ఒక రోజే కదా. రెండు రోజులు ఆనందం గురించి మనము దయచేసి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉండాలి.
కాంగ్రెసు కష్టకాలములోన అన్న కథన స్ఫూర్తితో నిలిచెనురా. కార్యకర్తలను శంకరన్న తన కడుపులో పెట్టి కాస్తడురా. స్వార్థం ఎరుగని నేతరా, మార్చేస్తాడు మన తల రాతరా. తన వెంట చూడు జన జాతర, ఇక బాధ సాధనకు పాతరా. మన ఆకలి ఆశలు తెలిసిన వాడు నాయకుడైతే మేలురా. కొట్టెను ఊరు వాడా, తన హృదయము చల్లని నీడా. అండగుంటడేమైనా మన అన్నా శంకరన్నా. రాజన్న చేసిన ప్రగతి మన షర్మిలమ్మరణ స్ఫూర్తి, జరగుర్తు తెచ్చుకో తమ్మి శంకరన్న వెంట పద నమ్మి.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై బోలో కాంగ్రెస్ పార్టీకే.
తిరిగి కాంగ్రెస్ పార్టీ పునర్జీవనం పోసుకుంటుందని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తరువాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి మేము ముఖ్యంగా మా అధి అధినాయకత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఏ palamaner
అలాగే మా శంకర్ గారికి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
దాదాపు ముప్పై వేల ఓట్ల మెజారిటీతో మేము గెలిపించుకుంటాము.
ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క వీధిలో తిరిగి, ప్రతి ఇంటికి తిరిగి పబ్లిసిటీ చేసి ఆయన ఎమ్మెల్యే గెలిపించే బాధ్యత ప్రతి ఒక్కరు మేము తీసుకుంటాము. ఫైవ్ టౌన్లో చేస్తాము. కలిసిమెలిసి అందరూ కలిసికట్టుగా మా ఆయన శివశంకర్ సార్ని ఎమ్మెల్యే గెలిపించే వరకు మేము పోరాడతాము.
నియోజకవర్గంలో కాంగ్రెస్ కి పూర్వ వైభవం వస్తుంది. అన్నని అత్యధిక మెజారిటీ palamaneruలో స్టేట్లోనే ఫస్ట్ మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మాది.
చెయ్యి గుర్తుకోటేయ కదిలెను జాతరోల జన సంద్రమే.